నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి మంచు కురిసిన వేళలో అనే అంకానికి స్వాగతం. సాయంత్రం షికారయ్యి ఇంటికొచ్చాక ఉన్నట్లుండి మా అమ్మాయి అడిగింది, అమ్మా మీరు వచ్చింది టూరిస్ట్ వీసా మీద కదా? ఏ కాకపోతే నాకు ఎక్కడైనా ఉద్యోగం ఇప్పిస్తావా? ఎంత ఆశో, నీకెవడిస్తాడు ఉద్యోగం? నిన్నెవరు భరించగలరు తల్లి? నువ్వు పుట్టకముందే నాకు ప్రపంచంలోనే పేరున్న పర్డ్యూ యూనివర్సిటీలో ఆఫర్ వచ్చింది పోస్ట్ డాక్గా, తెలుసా? ఇండియాలో అన్నీ కనిపెట్టడం అయిపోయాక ఇక్కడికి వద్దామని నేనే ఓ 30 ఏళ్ళు వాయిదా వేశాను అన్నాను. రక్షించావు అమెరికాని. టూరిస్ట్ వీసా మీద వచ్చిన దానివి టూర్ చేయకుండా ఊరికే తిని కూర్చుంటే ఎలాగా? నేనే టూర్ ఆపరేటర్ని అనుకుని అడిగే ప్రశ్నలకి తిక్క తిక్కగా కాకుండా సవ్యంగా సమాధానాలు చెప్పు అంది. సరే కానీ పరాయి దేశం పరాయిల్లు వెనక తప్పుతుందా? మరి మీరు అమెరికాలో ఏమేం చూడాలని అనుకుంటున్నారు మేడం? నయాగరా వాటర్ ఫాల్స్, ప్రెసిడెంట్ గారి ఇల్లు, Liberty Statue, Disney World, Hollywood మాత్రం కాదు. నేను అడిగింది నీకేం చూడాలనుందని, ఏం చూడాలని లేదో కాదు. అందుకే తిక్క సమాధానాలు వద్దన్నది. ఒక మంచి అడవి, ఓ పల్లెటూరు, ఓ మంచినీళ్ళ సరస్సు. ఆ పాపు, నువ్వు వచ్చింది అమెరికా, నువ్వు అనుకున్నవి చూడాలంటే ఆఫ్రికా వెళ్ళాల్సింది. తెలుసు, కానీ ముందు పిల్లల్ని ఎక్స్పోర్ట్ చేయాలి కదా. ఆఫ్రికా వెళ్ళమంటే మన వాళ్ళు ఎవ్వరూ వెళ్ళమంటారు కదా. సర్లే అమ్మా, ముందు నువ్వు అలా నిష్ఠూరంగా మాట్లాడడం మానేయి. అసలు అమెరికాలో అడవులు బాగుంటాయని నీకెవరు చెప్పారు? మీ అమెరికా వాళ్ళకంటే మా ఇండియాలో ఏమున్నాయో కూడా తెలియదు కానీ మాకు 9వ క్లాస్ జాగ్రఫీలోనే అన్నీ చెప్పారులే. కాకపోతే నాకు ఎక్కువగా దక్షిణ అమెరికా, అమెజాన్ నదీ ప్రవాహం, కాఫీ తోటలు ఇంతవరకే గుర్తు. అప్పటికింకా మీ అమెరికా గురించి చెప్పేందుకు ఏమీ ఉండుండదులే. ఈ మధ్యగా మన వాళ్ళందరూ ఇక్కడికి పొలోమని వస్తున్నది. ఆపుతావా నీ ధోరణి? నీ జ్ఞాపకాలేమీ 400 ఏళ్ల నాటివి కాదు కదా. అయినా నాదే బుద్ధి తక్కువ. ఏదో నాలుగూళ్ళు తిప్పి పంపేక ఏం చూడాలనుందని నిన్ను అడగడం ఏంటి చెప్పు అంది.
పాపం వాళ్ళకి మనసులో చాలా కోరిక మాకు అమెరికా అంతా చూపించేయాలని. కానీ నిజం చెప్పాలంటే మాకు ఇల్లు కదలాలంటేనే తగని బద్ధకం. పైగా టూరిజం మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఎవ్వరూ చెప్తే నమ్మరు. మేమిద్దరం ఓసారి పొద్దున్న భువనేశ్వర్లో 10 గంటలకి సొంత కారులో బయలుదేరి కోణార్క పూరి చూసేసి 2:30 కల్లా తిరిగింటికి వచ్చేసాం. అంత గొప్ప టూరిస్టులం అన్నమాట. అదీ కాక శనాదివారాలు తప్ప ఎక్కడికి వెళ్ళడానికి వీళ్ళకి వీలవదు కదా. అప్పుడే ఓ జత అయిపోయాయి, ఇంకోటి కాన్వకేషన్కి సరిపోతుంది. ఇంక మిగిలినవి మధ్యలో 6 జతలు. రోజుకో ప్రోగ్రాం పెట్టి నన్ను ఎంగేజ్ చేయకపోతే ఏం గొడవలు పెట్టేస్తాను అని చెప్పొద్దు, అందరికీ కాస్త భయమే. అమ్మా, నువ్వు ఆవగింజంతైనా అమెరికా చూడాలంటే రెండే పద్ధతులున్నాయి. మొదటిది, ఇక్కడ ఇంకో 6 నెలలు ఉండిపోయి వీకెండ్స్లో మాకెప్పుడు వీలైతే అప్పుడు మాతో కలిసి కొన్ని ఊళ్ళు చూడటం. అలా కుదరదనుకుంటే మీ అంతట మీరే మిమ్మల్ని రమ్మని నిజంగా పిలిచేవాళ్ళ ఇంటికి ఫ్లైట్లో వెళ్ళిపోవడం. అదేదో మరి నువ్వే తేల్చుకో. నా డైరీ బయటికి తీసి మొత్తం ఇండియాలో పోగేసిన నంబర్లన్నీ సర్వే చేశాను. ఒకళ్ళు నార్త్ కెరలీనాలో, ఒకళ్ళు చికాగోలో, ఇంకొకళ్ళు హ్యూస్టన్లో, అట్లాంటాలో, వెర్మాంట్లో, కాలిఫోర్నియాలో, ఫీనిక్స్లో, ఆస్టిన్లో, బోస్టన్లో, ఇలా అమెరికాకి అష్టదిక్పాలక స్థానాల్లో మన పిల్లలో మన వాళ్ళ పిల్లలో ఉన్నారు. వీళ్ళు కాకుండా మాతో పాటు రీసెర్చ్ అవగానే అమెరికా వచ్చి సెటిల్ అయిపోయిన మా చిన్ననాటి స్నేహితులు ఉన్నారు. వెళ్తే విసుక్కోకుండా ఆతిథ్యం ఇవ్వగల నంబర్లు ఓ 30 పైగా దొరికాయి. కానీ అదేమిటో మాకు రైలు ప్రయాణం నచ్చినట్లుగా విమానం ఆటే నచ్చదు. ఎన్ని గొప్పలు చెప్పుకున్నా అది అలవాట్లేని బేరం కదా. ఒకటే టెన్షను. చివరికి ధైర్యం తెచ్చుకుని అడిగాను, పోనీ రైల్లో పెడితే ఎలా ఉంటుందంటావు అని. మన వాళ్ళెవరు ఇక్కడ రైళ్లలో వెళ్ళరమ్మా. ఎందుకనో ఏమో మరి, ఖరీదు ఎక్కువ అనుకుంటాను, పైగా సేఫ్టీ ఉండదు అంటారు. నాకు సరిగ్గా తెలీదు, ఉండు కంప్యూటర్లో చూస్తానే ఏం డీల్స్ ఉన్నాయో అంటూ ఆమ్ట్రాక్ వెబ్సైట్ ఓపెన్ చేసింది. విదేశీ ప్రయాణికులు వస్తే మనవాళ్లలాగా బంతిపూల దండలేసి హారతలు ఇవ్వకపోయినా అమెరికా వాళ్ళు కూడా టూరిస్టుల కోసం ఒక విలక్షణమైన చౌక బేరం ప్రకటించారని తెలిసింది. అదేమిటంటే, ఎవరైనా టూరిస్టు వీసా మీద కనుక వస్తే $350 పెట్టి ఆమ్ట్రాక్ పాస్ కొనుక్కుంటే 30 రోజుల పాటు అమెరికా రైళ్లలో ఎక్కడైనా తిరగచ్చు.
ఓపికంటూ ఉండాలే కానీ వెర్మాంట్ నుంచి మయామి దాకా వెళ్ళి ఫీనిక్స్ మీదుగా శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళి అక్కడి నుంచి వయా చికాగో వాషింగ్టన్ చేరొచ్చు. అది అపసవ్యం అవుతుందనుకుంటే సవ్యంగా కూడా తిరగచ్చు. నాకు చదువుకునే రోజులు అప్పటి నుంచి 2 రోజులు రైలు ప్రయాణాలు అలవాటే. నాకు ఆ ప్రపోజలే చాలా నచ్చింది. మా ముగ్గురికి పాసులు కొంది. అందులో మళ్ళీ ఎందుకో ఇంకో $50 డిస్కౌంట్ ఇచ్చారు. అమెరికాలో డిస్కౌంట్ లేనిదే ఏ డీలు కుదరదు. ఈ పాసులు కొండం పని అయిపోగానే మేం 4 ఊళ్ళు చూసే అవకాశం దొరికిందని బాబు, రైల్లో ఎంచక్క నిద్రపోవచ్చని మా ఆయన, అందరం చాలా సంబరపడిపోయాం. ఇంకెవ్వరి మీద ఆధారపడక్కర్లేదు. మేం ఫలానా రైల్లో వస్తున్నాం అని చెప్తే వాళ్ళు స్టేషన్కి వచ్చి తీసుకెళ్ళి ఒకరోజు ఘన మర్యాదలు, మర్నాడు మామూలు మర్యాదలు చేసి మళ్ళీ రైలు ఎక్కించేయచ్చు. ఎవ్వరికీ పెద్ద శ్రమ ఉండదు. ఉభయతారకం అంటే ఇదే కాబోలు. రైళ్ళు అలవాటు అవ్వాలని ముందు ఇంటి పక్కనే ఉన్న డెలవేర్కి పెట్టుకున్నాం ప్రయాణం. అక్కడ మాతో పాటు రీసెర్చ్ చేసిన చిన్నప్పటి స్నేహితులు ఉన్నారు. ఆ ఊళ్ళోనే కెమిస్ట్రీ, ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళకి మక్కా లాంటి డ్యూపాంట్ కంపెనీ ఉంది. డెల్వేర్ ఫ్రెండ్స్ అంతా అత్తగారికి కూడా కాబట్టి ఆవిడ పట్టరానంత ఉత్సాహపడ్డారు. మా నాన్న తన చిన్నప్పుడు బైరాగి పాస్ ఉండేది పని లేకుండా తిరిగే వాళ్ళ కోసం అని చెబుతూ ఉండేవారు. బహుశా ఇలాంటిదే కావచ్చు. శనివారం పొద్దున్న 8:00కల్లా స్టేషన్కి వచ్చాం. విజయవాడ సికింద్రాబాద్ లాగా వాషింగ్టన్కి న్యూయార్క్కి మధ్య గంట గంటకి రైళ్లు నడుస్తూనే ఉంటాయి. మొత్తం ప్లాట్ఫామ్ అంతా కలిపి 15 మంది ప్రయాణికులు, 15 మంది దుకాణాల వాళ్ళు ఉన్నారు. చెట్లు లేవని తప్పితే మేం చిన్నప్పుడు ఎక్కే కొవ్వూరు స్టేషన్ అంత నిశ్శబ్దంగా ఉంది. రైలు ఆగ్గానే కండక్టర్ ఒక ఆయన దిగాడు. అత్తగారిని చెయ్యి పట్టుకుని ఎక్కించాడు. మా అంతట మేము ఎక్కాక ఆయన ప్లాట్ఫామ్కి అటు ఇటు చూసి రైలు ఎక్కి డోర్ లాక్ చేసి స్విచ్ నొక్కాక రైలు మళ్ళీ బయలుదేరింది. అలాంటి సీన్లు మన ఇండియాలో కూర్చుని ఊహించుకోను కూడా లేము. ప్రతి స్టేషన్ రాబోయే ముందు మైకులో అనౌన్స్ చేయడం ఇవన్నీ బాగా అనిపించినా రైలు పెట్టె మాత్రం మనవాటికన్నా ఏం గొప్పగా లేదులే, మన రైళ్లలానే ఉన్నాయి. కాకపోతే సీట్లు విశాలంగా కంఫర్టబుల్గా ఉన్నాయంతే. ఇంకా టాయిలెట్స్ మాత్రం మన బంజారా హిల్స్ ఇళ్లల్లో ఉన్నంత సువిశాలంగా ఉన్నాయి. మన ఇండియన్ రైల్వే వారైతే ఆ టాయిలెట్ని 6 బెర్తలుగా మార్చగలరు. ఎంతైనా అమెరికా వాళ్ళకి షోకులు ఎక్కువ సుమా.
అటు ఇటు చూస్తూ ఉండగానే మేము దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. మా ఫ్రెండు వచ్చారు స్టేషన్కి. ఎక్కడికి కదలరని మా ఆయన్ని ఏదో ఒకటి అనాలనిపించినప్పుడల్లా వేళాకోళంగా మా ఇల్లే ఇంద్రలోకం అంటూ ఉంటా. కానీ వాళ్ళ ఇల్లు నిజంగానే ఇంద్రలోకంలా ఉంది. చాలా నీటుగా, అందంగా, పొందిగ్గా సర్దుకుందా ఇల్లాలు. అయినా అక్కడ ఇల్లు బాగుంటే క్రెడిట్ అచ్చంగా ఇల్లాలకిచ్చేందుకు లేదు, సగం పైగా యజమానికే ఇవ్వాలి. ఇంకా బాత్రూంలో ఫుల్ కార్పెట్టు, ఆయిల్ పెయింటింగ్లు, పెద్ద పెద్ద ఫ్లవర్ అరేంజ్మెంట్సును. మన బాత్రూంలల్లో ఏముంటాయి? నిజంగా చెప్పాలి, విడిచేసిన బట్టలు, నలుపెక్కిన బకెట్లు, గోడలకి మేకులు, మొహం కనిపించని అద్దాలు, వెలగని బల్బులు అవే కదా. పోనీ మన దేశంలో అందరికీ డబ్బు ఇబ్బందులు కాబట్టి అన్ని అలంకారాలు చేయలేం కానీ ఉన్నంతలో నీట్గా ఉంచుకోవడానికే మాయరోగం. అసలు సంగతి ఇక్కడ మన ఎవ్వరికీ నడుము వంగి చావదు. బద్ధకము సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబు వచ్చును దానన్ అని కుమారీ శతకకారుడు ఏనాడో హెచ్చరించాడు. అయినా మన పెద్దవాళ్ళు చెప్పినవన్నీ పాటించుంటే మన దేశానికి ఇంత దరిద్రం ఎందుకు పట్టేది? మా ఫ్రెండ్సు నిఖార్సైన తెలంగాణ వాళ్ళు, అందులోనూ చాలా మారుమూల పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు. మా ఆయన దృష్టిలో తెలంగాణ వాళ్ళకి చాలా మర్యాదలు ఎక్కువట, ఆపేక్షలు ఎక్కువట, నిజాయితీ మనుష్యులట. మా గోదావరి జిల్లా లాంటి వాళ్ళు కాదుట. మా ఆయన పూర్వీకులు ఖమ్మం జిల్లా వాళ్ళు కాబట్టి నాతో ఏ గొడవ వచ్చినా ఇంట్లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలు పెడుతూ ఉంటారు. ఒకవేళ దైవం రక్షించకో రక్షించో మన స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు ముక్కలైపోతే మేము ఏది లాభం అనుకుంటే అటువైపు మాట్లాడచ్చు. మాకు ఆ వెసులుబాటు ఉంది. మా పెళ్ళైనప్పుడు ఇంత దూరం ఆలోచించుకోలేదు. మరి ఓ పక్క అమెరికాలో పిల్లలు సెటిల్ అయిపోయాక పెళ్లి కూతురునో కొడుకునో వెతక్కునేటప్పుడు కొన్నాళ్ల పాటు మన బ్రాహ్మలైతే చాలు, మనవాళ్ళైనా అరవ్వాళ్ళైనా మరాఠీలైనా ఏం తేడా పడుతుంది అనుకునేవాళ్ళు. మరి ఈ మధ్య ఆ తేడాలు కూడా పోయి ఇండియన్స్ అయితే చాలు అనుకుంటూ ఉండగా ఈ రాష్ట్రాలు జిల్లాల కొట్లాటలు సామాన్య ప్రజానీకానికి ఎందుకు? ఎవ్వరు ఏలినా బాగుపడేది ఏలికలే కదా. గీతలు గీసి విడకొడితే కానీ దేశసేవ చేయడం కుదరదా? ఏదో ఓ జిల్లా మందనుకుని ఓ 3 ఏళ్ల పాటు నోరు మూసుకుని పనిచేసి రిజల్ట్ చూపించమను, ఉద్యోగాలు వ్యాపారాలు చూపించమను, ఓట్లు ఎందుకు పడవో చూద్దాం. సరి సరి, భోజనాల్లోంచి ఇంకెక్కడికో వెళ్ళిపోయాను.
ఆవిడ నోరు ఊరిపోయేలాంటి బగారా బ్యాంగన్ చేసింది. నా క్యాండిడేట్లు ఇద్దరూ ఉల్లిపాయ కూడా ముట్టుకోరని తెలుసు కదా, వాళ్ళకి కొత్తిమీర కారం పెట్టి చేసింది. నేనటు తల కూడా తిప్పలా. బగారా బ్యాంగన్ ఎలా చేశారండి అని అడగబోయానో లేదో వెంటనే ఈయన అందుకున్నారు. మీరు ఈవిడికి ఏం చెప్పకండి, ఎందుకంటే నే వింటూ ఉండగానే ఓ 50 మంది దగ్గరైనా ఈవిడ ఈ రెసిపీ రాసుకుంది. ఎవరు చెప్పినట్లు పూర్తిగా ఫాలో అవ్వదు. ఎప్పుడు చేసినా వంకాయ పచ్చళ్ళలాగానో పులుసులాగానో చేస్తుంది. ఇంకా ఇంట్లో చేసి మా ప్రాణం తీస్తుంది. అప్పటి మట్టుకు మాట్లాడకూరుకున్నా కానీ బగారా బెంగన్కి 51వ రెసిపీ రాసుకున్నాకే వాళ్ళ ఇల్లు వదిలాను. భోజనాలు అయ్యాక ఆవిడ అంట్లన్నీ, అలా అనకూడదు, డిష్లన్నీ కొంచెం క్లీన్ చేసి డిష్ వాషర్లో వేసింది. మిగిలిన ఆహార పదార్థాలన్నీ ఫ్రీజర్లో పెట్టింది. ఆ పనులన్నీ ఆవిడ చేసుకుంటూ ఉంటే కాస్త నేను కబుర్లు చెప్తూ ఆవిడికి పని అలుపు తెలియకుండా సాయం చేశాను. మనం చేస్తామండం, వాళ్ళు వద్దండం, ఇలాంటి డ్రామాలు ఎందుకని నేను అసలు అలాంటి హెల్ప్ ఆఫర్ చెయ్యను. ఏది చేసినా మనస్ఫూర్తిగా చెయ్యాలి కదా. ఆ పనులన్నీ అయ్యాక అందరం బేస్మెంట్లో చేరాం. వాళ్ళ బేస్మెంట్ మొత్తానికి ఒక ప్రేయర్ హాల్లా తయారు చేశారు. ఓ పక్కన నిలువెత్తు సాయిబాబా ఫోటో, పక్కనే శాలువా వేసిన ఓ కుర్చీ. ప్రతి నెల ఒక్కో శనివారం వీళ్ళింట్లో విష్ణు సహస్రనామం, సాయిబాబా భజన అన్నీ చేస్తారట. ప్రసాదాలు కూడా అందరూ తలోటి చేసుకుని వస్తారట. అమెరికా 30 ఏళ్ల క్రితం వెళ్ళిన వాళ్ళు పాపం ఇండియా ఇంకా అలానే ఉందనుకుని ఊహించుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయం అంటూ తంటాలు పడుతున్నారు. మన దేశంలో చాలా అడ్వాన్స్ అయిపోయామని వాళ్ళు గ్రహించలేదు. ఎంతైనా అమ్మ ఒళ్ళోంచి దిగిన పిల్లలు గారం ఎక్కువయ్యి బడుద్దాయిలు అవుతారనేది జగవెరిగిన సత్యమేగా. కాసేపు రెస్ట్ తీసుకుని వాళ్ళ వ్యాన్లో అందరం ఫిలడెల్ఫియా బయలుదేరాం. ఒక్క అరగంట దూరం అంతే. వీళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఆ ఊళ్ళోనే ఉన్నారని వాళ్ళని చూడొచ్చని వెళ్ళాం. ఆ రోజు యూనివర్సిటీలో ఏదో ఫెస్టివల్ అట. అంతా కన్నుల పండుగగా ఎక్కడ చూసినా యువతి యువకులే. చెట్ల నిండా రంగురంగుల పూలు, ప్రపంచమంతా హోలీ ఆడుకుంటున్నట్లు పువ్వులు, ఆ పైన బెలూన్లు. కారు పార్క్ చేసి రోడ్ల మీద నడుస్తూ అంటే ఇంట్లో ఉన్నామో బయట ఉన్నామో తెలియనంత నీట్గా ఉన్న రోడ్లు. కాస్త సన్నగానే ఉన్నాయి. ఆకాశాలనంటే బిల్డింగులు. అందరూ తలెత్తి బిల్డింగులు చూస్తూ ఉంటే నేను మాత్రం రోడ్డు చూస్తూ ఉండిపోయాను.
మట్టి లేకుండా మన వరండాలే ఉండవే, రోడ్లు ఎలా ఉన్నాయబ్బా? బహుశా అక్కడ మట్టి దొరకదేమో. ఆ ఊరికి సంబంధించిన వింతలు విశేషాలు, ఫిలడెల్ఫియా గంట అన్నీ చూసి ఇంటికి వచ్చేసాం. తెల్లవారి నిద్రలేచి కిటికీలోంచి చూస్తే ఒక అద్భుతం కనపడింది. రాత్రి అనుకోకుండా మంచు కురిసింది. మొత్తం ఇళ్ళు, రోడ్లు, కార్లు, చెట్లు అన్నీ తెల్లగా క్రిస్మస్ గిఫ్ట్ కార్డుల్లాగా కనిపించాయి. ఒక్క రాత్రిలో ఎంత మార్పు వచ్చిందో. అమ్మయ్యా, అమెరికా వచ్చినందుకు ఏప్రిల్ నెలైనా మంచు కురవడం చూసేశాం. ఓ పని అయిపోయింది. మళ్ళీ కష్టపడి ఇది చూసేందుకు ఏ డిసెంబర్లోనో వణుక్కుంటూ రానక్కర్లేదు. 11 అయ్యేప్పటికీ ఆ పాటి సూర్యుడి వేడికి మంచంతా కరగడం మొదలెట్టింది. మధ్యాహ్నానికల్లా వాన కురిసి వెలిసినట్లయ్యి కడిగిన ముత్యంలాగా అయిపోయింది. ఇంతలోకి మా అమ్మాయి ఫోను, అమ్మా ఎలాంటి సీన్ మిస్ అయిపోయావో, నిన్న పెద్ద పెద్ద వడగళ్ల వాన, గడ్డంతా తెల్లగా అయిపోయింది, బయట నిలబడితే బుర్ర బద్దలైపోయేంత సైజు, నిన్నే తలుచుకుంటూ వేడివేడిగా పకోడీలు చేసుకుని తిన్నాం. వడగళ్ళకేముంది, మా హైదరాబాద్లోనూ చూడొచ్చు, కానీ ఇక్కడ మేము మంచు కురవడం చూశాను తెలుసా అన్నాను. దాని ఫోను వినగానే ఇంక నాకు అది పాపాయి మిగులు తగులు పకోడీలు గుర్తొచ్చి వాళ్ళెంత బతిమాలినా వినకుండా గోల పెట్టి రైలు ఎక్కేశాం. మిగతా ఫ్రెండ్స్ని వారం తర్వాత వచ్చి చూస్తామని తమాషా ఒట్లేసి మరీ బయలుదేరాం. ఇక్కడితో మంచు కురిసిన వేళలో అనే అంకం సమాప్తం. పూర్వభర్తలు అపూర్వ అత్తగారులు అనే అంకంలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.